Come on. Ah. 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 ఏమి నీకు సాయం చేయటానికి వస్తే నా గన్ను తీసి నన్నే షూట్ చేయాలనుకుంటావా?
అమ్మాయిలంటే నీకంత చీపా? You bloody, I'll kill you.
చెప్పింది మాత్రమే చేస్తే చాలు, సరేనా?
నన్నే షూట్ చేస్తావా నువ్వు?
కళ్ళు మూసుకోండి.
నన్నే షూట్ చేస్తావా? బాసుకి తెలిస్తే ఏమవుతుందో తెలుసా?
ఏయ్!
మా అమ్మాయికి ఏమైంది సార్?
మేము అదే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. అవును, మీ ఒక్కగానొక్క కూతురు యూఎస్ వెళ్తున్నప్పుడు మీరిద్దరూ సెండ్ ఆఫ్ ఇవ్వకుండా ఎక్కడికి వెళ్ళారు?
లేదు సార్, కాకినాడలో డెత్ అని ఒక మెసేజ్ వచ్చింది. అక్కడికి వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు కారులో ప్రాబ్లం అయ్యింది. అక్కడి నుంచి ఇంటికి రాగానే సెక్యూరిటీ చెప్పారు సార్. ఆ తర్వాత మిమ్మల్ని కలవడానికి వచ్చాం.
యాక్సిడెంట్ అది ఇది అంటున్నారు. చిన్న ఇంజెక్షన్ చేసినప్పుడు బ్లడ్ వచ్చినా కూడా తట్టుకోలేదు సార్.
టెన్షన్ పడకండి, ప్రశాంతంగా ఉండండి. మేం కూడా వెతుకుతూనే ఉన్నాం.
మీరు వెతుకుతున్నారా? అయ్యో
అరే అరే ఊరుకోవే, ఊరుకో, ఏడోకు, ఊరుకో ఊరుకో.
ఇదిగోండి, ఇవ్వండి.
ఇవ్వండి సార్. తాగు తాగు.
హలో, ఏ హాస్పిటల్? ఓకే.
సార్ ఐసీయూలో ఉన్నారు సార్. సారే ఎండి.
హలో.
Hello sir.
అయ్యో, అల్లుడు గారు, అల్లుడు గారు,
Rajesh
డాక్టర్ గారు వస్తారు, మీరు బయటికి వెళ్ళండమ్మా, బయటికి వెళ్ళండి.
మా అల్లుడు గారికి ఏమైంది?
రావే.
అయ్యో, నా కూతురు ఎలా ఉంది? అయ్యో.
ఏమైంది?
నేనే సార్ ఫస్ట్ చూశాను. లేట్ నైట్ నేను హాస్పిటల్ నుంచి ఎయిర్పోర్ట్ వైపుగా వెళ్తుంటే యాక్సిడెంట్ అయి పడున్నారు. కాన్షియస్లో లేరు. ఫ్రంట్ సీట్లో ఉన్న డ్రైవర్ పాపం చనిపోయాడు సార్. నాకు ఓన్ హాస్పిటల్ ఉన్నందువల్ల నేనే అంబులెన్స్కి ఫోన్ చేసి ఇక్కడ తీసుకొచ్చి అడ్మిట్ చేశాను.
యాజ్ ఏ డాక్టర్ ఒక యాక్సిడెంట్ని మీరు చూశారు. ఇమీడియట్గా పక్కనే ఉన్న పోలీస్ స్టేషన్కి ఇన్ఫార్మ్ చేయాలని మీకు తెలీదా?
చేశాం కదా సార్.
ఎప్పుడు?
ట్వెల్వ్ అవర్స్ అయింది.
ఏ స్టేషన్?
Jubilee Hills.
ఎవరితో మాట్లాడారు? ఎస్ఐయా, ఇన్స్పెక్టరా?
ఎగ్జాక్ట్గా ఎస్ఐ ఇన్స్పెక్టర్ అని తెలీదు, కానీ ఆయన పేరు కేపీ శివ.
సార్.
ఆ కేపీ శివ ఎక్కడ ఉన్నా సరే ఇమీడియట్గా ఇక్కడికి రావాలి.
Okay sir.
Patient condition ఎలా ఉంది?
ప్రాబ్లం ఏమీ లేదు, తలలో దెబ్బ తగిలినందువల్ల కొంచెం అన్కాన్షియస్గా ఉన్నారు. Otherwise no problem.
Accident అయిన స్పాట్లో వేరే ఎవరైనా ఉన్నారా?
ఇంకెవరు లేరు sir.
Are you sure?
Sure, ఎవరు లేరు సార్.
అక్కడ ఏమన్నా మార్క్స్, బ్లడ్ గుర్తులు ఏమైనా ఉన్నాయా?
అటువంటిదేం లేదు సార్.
యాక్సిడెంట్ జరిగినప్పుడు టైం ఎంతో తెలుసా?
త్రీ ఓ క్లాక్ అటువైపు వెళ్ళాను. బ్లీడింగ్ కండిషన్ బట్టి చూస్తే టూ థర్టీ టూ ఫార్టీ ఉండొచ్చు sir.
All right doctor, thank you so much.
Thank you.
Patient కాన్షియస్లోకి వచ్చిన వెంటనే మాకు ఇన్ఫామ్ చేయండి.
డెఫినెట్లీ. ఓకే.
నాకెందుకో అనుమానంగా ఉంది. ఇక్కడ ఇద్దరు కానిస్టేబుల్స్ని అరేంజ్ చేయండి.
అవును సార్. ఓకే.
అలాగే సార్.
ఒకవేళ కిడ్నాప్ అయ్యి ఉంటుందా?
వీళ్ళని కాస్త ఓదార్చండి, బాగా అప్సెట్లో ఉన్నారు.
Okay sir.
Twelve hours అయింది, ఇంకా ఎటువంటి లీడ్ దొరకలేదు. చాలా పెద్ద క్రైమే జరిగినట్టుంది.